ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, ఈ రాష్ట్రాన్ని విభజించి, ఈ రాష్ట్రాన్ని గబులేపిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ.